మొదటగా మన V55 News channel చూసేటువంటి వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణకు సంబంధించి పంచాయతీ ఎన్నికలు మరి కొన్ని రోజులలో జరగబోతున్నాయి అనేది మనకు స్పష్టంగా కూడా తెలిసింది. నిన్న ఈసీ కూడా కలెక్టర్లకు కూడా ఆదేశాలు జారీ చేసినటువంటి విధానం మనము స్పష్టంగా కూడా గమనించాము. అయితే తాజాగా తెలంగాణలో వచ్చేసి త్రిముఖ పోటీలో గెలిచేది ఎవరు అనేది మనం అబ్జర్వ్ చేస్తే 10 సంవత్సరాల అధికార పార్టీని కోల్పోయి కూడా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారం మరల చేజిక్కడానికి కోసం మరి 2 సంవత్సరాలలో మెయిన్ ఎన్నికలు రాబోతుండటంతో ఈ యొక్క పంచాయతీ ఎన్నికలను కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది అనేది మనము స్పష్టంగా కూడా అబ్జర్వ్ అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే బీఆర్ఎస్ లో కూడా చాలా మంది వ్యతిరేకత ఉన్నటువంటి సందర్భం కూడా మనం చూసాము. ఎమ్మెల్యేలు ఈవెన్ కవిత గారు కూడా ఈ మధ్య సోషల్ మీడియాలో వైరల్ అయినటువంటి విధానం కూడా మనము స్పష్టంగా కూడా గమనించాము. అయితే తాజాగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా కూడా ప్రజా వ్యతిరేకత ఉంది అనేది మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది. సో ఇలాంటి పరిణామాల నేపథ్యంలో అదేవిధంగా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ కూడా ఈసారి కంపల్సరీగా తెలంగాణ స్థానిక సంస్థ ఎన్నికలలో కూడా తన పట్టు నిలుపుకోవాలని కూడా ప్రయత్నిస్తున్నటువంటి విధానం మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. సో మొత్తానికైతే ఈ మూడు పార్టీలు కూడా ప్రధానంగా ఈ త్రిముఖ పోటీలో గెలిచేది ఎవరు అనేది ఇప్పుడు తెలంగాణ వ్యాప్తంగా ఇప్పుడు అందరూ చర్చించుకుంటున్నటువంటి విషయము. ఎందుకంటే ఈ యొక్క ఈ ఎన్నికలు వచ్చేసి సెమీఫైనల్ లాగా భావించవచ్చు. ఎందుకంటే 2028 ఎన్నికలు మెయిన్ ఎన్నికలు కాబట్టి ఈ యొక్క సర్పంచ్ ఎన్నికలు బేస్ చేసుకుని ఆ యొక్క ఎన్నికలు ఉండే అవకాశం ఉంది అనేది ఇప్పుడు చాలా మంది కూడా అనుకుంటున్నటువంటి విషయము. మరి ఈ యొక్క పంచాయతీ ఎన్నికలలో తెలంగాణలో త్రిముఖ పోటీలో గెలిచేది ఎవరు అనేది మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. Thank you.